ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Trump మామకు కోపం వచ్చింది. మన అన్నం గిన్నె మీద కొట్టబోతున్నాడు. మీ బియ్యం మాకొద్దు, మా రైతుల పొట్ట కొట్టద్దు అంటూ ఏకంగా 1,00,000 కోట్ల ప్యాకేజీనే ప్రకటించాడు. అసలు మన బియ్యం ఎగుమతులపై ట్రంప్కి ఎందుకంత పగ? దీని వెనుక ఉన్న అసలు కదేంటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అస్సలు తగ్గట్లేదు. ఇండియా మీద తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశాడు. ఈసారి ఆయన కన్ను మన బియ్యం ఎగుమతుల మీద పడింది. ఇప్పుడు ఈ అంశం రెండు దేశాల మధ్య పెద్ద దుమారమే రేపుతోంది. ట్రంప్ ప్రధాన ఆరోపణ ఏంటంటే, ఇండియా అమెరికా మార్కెట్లో తక్కువ ధరకే బియ్యాన్ని కుమ్మరిస్తోందట. అంటే మన వాళ్ళు తక్కువ రేటుకే సరుకు పంపి అక్కడున్న స్థానిక రైతులకు నష్టం తెస్తున్నారని ఆయన వాదన. వైట్ హౌస్ లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ట్రంప్ పీకల దాకా కోపంతో ఊగిపోయారు. అధికారులతో డైరెక్ట్ గా ఒకే ఒక్క మాట చెప్పాడు. వాళ్ళు అలా చేయడం కుదరదు, అది పద్ధతి కాదు అని గట్టిగా క్లాస్ పీకారు. అంతేకాదు, పక్కనే ఉన్న ఆర్థిక శాఖ కార్యదర్శి స్కాట్ బెస్సెంట్ ని చూసి ఏంటసలు వీళ్లకు బియ్యం పన్నుల విషయంలో ఏమైనా మినహాయింపు ఉందా అని కూడా ఆరా తీశారు. సీన్ ఎంత సీరియస్ గా ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అసలు ట్రంప్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? కేవలం అమెరికా రైతులను కాపాడుకోవడానికి. అక్కడ బియ్యం ధరలు పూర్తిగా పడిపోయాయట. అందుకే వాళ్ళకు అండగా ఉండడానికి ఇప్పటికే $12 బిలియన్ భారీ సాయాన్ని ప్రకటించడం జరిగింది. మన ఎగుమతులను ఆపేసి వాళ్ళ రైతులకు లాభం చేకూర్చడమే ఈ కొత్త పన్నుల బెదిరింపు వెనుక ఉన్న ప్లాన్. ఎటు అక్కడ ఎలక్షన్స్ టైం దగ్గర పడుతుంది కదా, రైతుల మద్దతు ట్రంప్కి ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. ఇప్పటికే మన భారతీయ వస్తువుల మీద అమెరికాలో 50% దాకా సుంకాలున్నాయి. ఇప్పుడు ఈ బియ్యం మీద కూడా అదనపు పన్నులేస్తే మన బాస్మతి మరియు ఇతర రకాల బియ్యం ఎగుమతులకు గట్టి దెబ్బే తగులుతుంది. మన దేశం నుంచి బియ్యం ఎగుమతి చేసే KRBL, LT foods లాంటి సంస్థల షేర్ల మీద దీని ప్రభావం ఆల్రెడీ పడింది. అవన్నీ మార్కెట్లో నష్టాల్లోకి జారుకున్నాయి. వాణిజ్య చర్చల కోసం ఒక అమెరికా బృందం ఇండియాకు వస్తున్న మాట నిజమే, బట్ దీనివల్ల పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చని కూడా నిపుణులు అంటూ ఉన్నారు. సో ఫైనల్ గా చెప్పేది ఏంటంటే, ట్రంప్ వాణిజ్య యుద్ధంలో తాజా టార్గెట్ మన బియ్యమే. ఇండియా అమెరికా వాణిజ్య బంధం రాబోయే రోజుల్లో ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.